అమ్మ నేను షేక్ అని ఉంటే ఎవరో కుర్రవాడు పిల్లవాడు అనుకుంటున్నాను నేను. నీ
కాదు గురుగారు, అది ఇంటి పేరు గురువుగారు మాది.
నేను <laughs> నేను ఇప్పుడు నీ గొంతు వినే వరకు అంటే ఈ పిల్లలు కొందరు ఫోన్ చేస్తుంటారు. ఈ ఆస్ట్రేలియాలో షఫీ అనే పిల్లవాడు ఉన్నాడు, వీళ్ళందరూ మళ్ళీ రాజమండ్రి దగ్గర ఓ పిల్లవాడు, వాడు నోరిప్పితే నమస్సేవా చెప్తుంటాడు.
ఆ!
అమ్మ అమ్మ నా నెంబర్ ఎలా పట్టుకున్నావురా?
గురుగారు మీ నెంబర్ గురించి నేను అసలు వెతకలేని రోజంటూ లేదు. రాత్రి నాలుగు గంటలకు పడుకునే రోజులు ఉన్నాయి వన్ వీక్ నుంచి అసలు.
<laughs> నాన్న నాన్న
అదేంటో మీరు ఫామ్ ఫామ్ పై ట్వంటీ సిక్స్ క్వశ్చన్స్ అని చూపిస్తున్నారు కానీ అసలు అంత నెంబర్ ఇవ్వడం లేదు గురువు గారు. కనీసం నెంబర్ అన్నా డిస్ప్లే చేయండి. మీరు యూట్యూబ్ లో చేసినప్పుడు ఆ నెంబర్ అన్నా తెలుసుకుంటాను కదా.
నాన్న
కామెంట్ నేను మీకు చేశాను గురువు గారు, కామెంట్ చేస్తే దాని కింద పెట్టారు.
అవును అవును అవును.
టూ డేస్ అవుతుంది, రాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకు అలాగ పెట్టారు. నేను అప్పుడు కూడా నేను వెంటనే పింక్ చేశాను.
<laughs> అమ్మ అమ్మ ఇదిగో నిరంతరం ప్రయాణంలో ఉండడం. ఇక నిన్న రాత్రి పదకొండున్నరకి ఎప్పుడో కారెక్కి తెల్లారి వరకు ప్రయాణం చేసి మళ్ళీ కార్యక్రమంలో పాల్గొని ఇందాక సాయంత్రం ఐదింటికి భోజనం చేసి మళ్ళీ ఇంకా ప్రయాణంలో ఉన్నాం. ఇది పరిస్థితి. అమ్మ అమ్మ
ఎక్కడ గురువు గారు మీరు?
అమ్మ ఇప్పుడే రా విజయవాడకు వస్తూ ఉన్నాం నాన్న. అమ్మ కట్ అయిపోయి అమ్మ చెప్పు నాన్న.
గురువుగారు ఇది చెప్పండి గురుగారు.
నాన్న చెప్పు నాన్న.
గురుగారు నేను ఇది ఏమిటంటే గురుగారు, నేను ఎయిత్ క్లాస్ నుంచి వెంకటేశ్వర స్వామిని బాగా నమ్ముతాను.
ఆహా ఆహా నీ నీ ప్రొఫైల్లో కృష్ణ అమ్మ నీ ప్రొఫైల్లో చిన్ని కృష్ణుడు వాళ్ళ నాన్నగారు
కానీ ఆ,
తల మీద కనబడుతూ
కానీ ఇప్పుడు నాతో ఆయన మాట్లాడడం లేదు గురుగారు. ఎందుకో వన్ మంత్ నుంచి నాకు వెంకటేశ్వర స్వామి మాట్లాడతారు కానీ మాట్లాడడం లేదు. నేను ఏం తప్పు చేశానో తెలియడం లేదు.
లేదు తల్లి, ఇప్పుడే నేను ఇప్పుడే నువ్వు మంగళంపల్లి సారీ మన బా బాలకృష్ణ ప్రసాద్ గారిది నాన్న నన్ను నిన్నేమని పిల
ఏంటంటే ఆయన మాట్లాడట్లేదు గురుగారు. నాకేం అతనితోనే చెప్పుకుంటాను గురుగారు. నాకు నమాజ్ చేయడం రాదు, ఏమీ రాదు, ఆయనే నాకు అన్ని. కానీ ఈ రోజు ఆయన నాతో మాట్లాడడం లేదు గురువు గారు. ఎవరితో చెప్పుకోవాలో తెలియడం లేదు.
ఆయనతోనే. ఎందుకంటే తిరు తిరు జవరాల తిత్తి తిత్తి ఆయనే మనందరి లోపల ఉండేటువంటి వాడు. ఎందుకంటే అంతర్యామి కదా,
ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ కూడా వెళ్ళాను గురువు గారు, ఇస్కాన్ టెంపుల్ కూడా వెళ్ళాను. లాస్ట్ లాస్ట్ శనివారం రోజు సింగనాథ వెళ్ళాను, షిరిడి కూడా వెళ్ళాను.
పెద్ద గుడి. నాన్న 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 ఇలా ఎప్పుడైతే నాన్న చెప్పు,
నేను నేను తప్పు చేస్తుంటే క్షమించండి అని చెప్పి నేను బాబా ముందు కూడా నేను చూడడానికి వెళ్ళలేదు గురుగారు. నేను ఒక దోషిలాగా వెళ్ళాను బాబా దగ్గరికి కూడా.
ఈ లే లేదు అస్సలు లేదు నాన్న, నాన్న అసలు లేదు. నువ్వు ఇలా భగవంతుడి కోసం దర్శనం కోసం ఈ తప్పించడం ఉంది చూసావా, ఇదే నిజమైనటువంటి భక్తి. భగవంతుడు భావాన్ని గ్రహిస్తాడు. మన మతాన్నో గతాన్నో కులాన్నో భగవంతుడు రంగునో చూడ్డో. భగవంతుడు అంటేనే ప్రేమ. ఆయనకి కావాల్సింది మన హృదయమే తప్ప మన వస్తువులు కాదు. కానీ ఇలా తప్పించడం ఉంది చూసావా, అది ఆయన ఎంతో
నాకు ఎలా ఆయన దగ్గరికి చేరుకోవాలో తెలియడం లేదు గురువు గారు. నిజంగా చాలా భయంగా ఉంది. ఆయన నన్ను వదిలేసారా మళ్ళీ లేదేమో.
అస్సలు వదలడు నాన్న. ఒక ఇరవై ఏళ్ల క్రితం, సరిగ్గా ఒక ఇరవై ఏళ్ల క్రితం నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అంటే ఇంచుమించుగా నువ్వు ఎలాగున్నావో అలాగా. నే ఎంత డిప్రెషన్ అంటే ఇంకా కృష్ణుడు నా దగ్గర లేడు, కృష్ణుడు ఇంకా నా వైపు చూడట్లేదు, I lost my self, ఇలా చాలా అంటే ఇంకా చీకటి అయిపోయింది అన్నట్టు ప్రపంచం. మళ్ళీ నాకు ధైర్యం చెప్పి మా తమ్ముడు ఏం కాదు, మళ్ళీ నీ చైతన్యం నీకు వస్తుందని, అలా మళ్ళీ నేను యాత్రకి వెళ్ళి అలా అలా నెమ్మదిగా భగవంతుడు నా యొక్క పూర్వస్థితిని నాకు ఇచ్చాడు, ఇంకా నాలో ఉన్నటువంటి శక్తిని పెంచాడు. అందువలన మన లోపల ఉన్నాడు ఆయన, చూస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు, మనం ఉద్ధరిస్తాడు. అమ్మా నువ్వు మాత్రం ఒక్కటే నేను చెప్పేది, చక్కగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఒక మాట చెప్తాను, త్యాగరాజ స్వామి చెప్తారు, రామ నన్ను బ్రోవరా, రామ నన్ను బ్రోవరా, రామ నన్ను బ్రోవరా, ప్రేమతో లోకాభి రామ నన్ను బ్రోవరా. అంటే నన్ను రక్షించు రామా. చీమలో బ్రహ్మలో శివకేశవాదులలో, చీమలో బ్రహ్మలో శివకేశవాదుల్లో ఎప్పుడూ ఉండేటువంటి రామా నన్ను బ్రోవరా.
అమ్మా. అందుకని అస్సలు బెంగపడద్దు తల్లి. ఆయన ఎప్పుడూ నీ లోపల, నా లోపల, అందరి లోపల అంతర్యామి అయి ఉన్నవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు, మనందరినీ ఉద్ధరించడానికై అవతారాలు ఎత్తినవాడు. అంతర్యామి అలసితి సొలసి.
ఒక ఆరు నెలల నుంచి గురు- ఒక ఆరు నెలల నుంచి గురువు గారు నా కళ్ళు కూడా రావడం లేదు గురువు గారు. అంతకు ముందు వచ్చేవారు, ప్రతి నెల వచ్చేవారు నా దగ్గరికి ఆయన.
నాన్న, అంటే ఎప్పుడైనా మనకి అలాంటి దూరం వచ్చిందంటే భగవంతుడు మనకు ఒక పరీక్ష పెడుతున్నాడు అంతే నాన్న. మనకు ఒక పరీక్ష పెడుతున్నాడు రా. ఆ పరీక్ష ఏమిటంటే, ఇప్పుడు నువ్వు ఇలా
ఏ పని చేయలేకపోతున్నాను, సరిగ్గా భోజనం చేయలేకపోతున్నాను, పడుకోలేకపోతున్నాను. ఈ లోపైన జాబ్ కూడా ఇంకా చాలా మందికి బెంచ్ మీద ఉన్న వాళ్ళని తీసేశారు గురువు గారు. ఆ లిస్ట్ లో నేను కూడా ఉన్నాను. జాబ్ పోయిందని బాధ లేదు గురువు గారు, నాకు మొత్తం అంతా ఆయనే ఇచ్చారు. జాబ్ లేకపోయినా పర్వాలేదు, కానీ ఆయన మాట్లాడకపోతే నేను ఉండలేను. నాకు కొడుకు సమానం గురువు గారు ఆయన నాకు. నేను కొడుకు కొడుకు అంటాను, అలాంటిది అమ్మను వదిలేసి ఆయన ఎలా ఉంటారు?
నాన్న నాన్న నీ హృదయం నాకు అర్థమైంది. భగవంతుడితో ఉండవలసినటువంటి బంధుత్వం నీకుంది. శాస్త్రం చెప్పింది కూడా అదే. చాలా చాలా ఉత్తమమైనటువంటి, నన్ను మాట్లాడద్దు రెడ్డి, అల్లరి చేయకండి. చాలా ఉత్తమమైనటువంటి భావన నాది. నీ భావన చాలా ఉత్తమం. ఈ భావనతోనే నువ్వు ఉండు. అయితే నేను చెప్పేది ఏమిటంటే, నీకు మళ్ళీ ఆ స్థితి పునః పునః మళ్ళీ కలగడానికి నువ్వు కేవలం శ్రవణం చెయ్యి. శ్రవణం అంటే ఏంటి? వినడం. అర్థమైందా నాన్న?
చెప్పండి గురువు గారు.
భగవంతుడి గురించి వింటూ ఉండాలి. ఇది నా మాట కాదు, శాస్త్రంలోనే చెప్పారు. హరిశ్చిత్తం, మన లోపల ఉన్నవాడు కదా ఆయన, బయటోడు కాదు. లోపల ఉన్నటువంటి హరి మనని అనుగ్రహిస్తాడు. కేవలం మనం వింటూ ఉంటే. ఏం వద్దు, వింటూ ఉంటే. ఏం వినాలి? హరి గురించియే వినాలి. నువ్వు చక్కగా శ్రీభాష్యం అని కొట్టు. చాలా పెద్ద ఆయన, చాలా గొప్ప ఆయన, చిన్నజీయస్వామి వారికి కూడా పాఠాలు నేర్పినటువంటి వారు. శ్రీభాష్యం అని కొట్టి అలా నెమ్మదిగా వారి మాటలు వింటూ ఉంటే వారు మహానుభావులు నిన్ను మళ్ళీ దారిలో దారిలోకి తీసుకొచ్చేస్తారు. ఆయన వాక్కులు తీసుకొచ్చేస్తాయి. అమ్మా నువ్వు ఏ మాత్రం
నా దగ్గర ఎవరికి కూడా ఏ హాని చేయలేదు గురువుగారు. నాకు తెలిసి ఏమైనా చేస్తే మళ్ళీ నా దగ్గరికి కొడుకు రాడని.
కాదు కాదు కాదు, అబ్బే అసలేం కాదు, నేను చెప్పింది చెయ్యి. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారి యొక్క వాక్కులు అలా వింటూ ఉండు. ఈ మహానుభా మహాత్ములైనటువంటి వారి సాంగత్యం చేస్తే, వారు వాక్కులు వింటూ ఉంటే మళ్ళీ మన స్థితి పునఃస్థితి అయిపోతుంది. చక్కగా మళ్ళీ మనం ఉద్ధరింపబడతాం. నాన్న వెనకాల వాగద్దు వసంతు, ప్లీజ్. వసంత నో సంత. నాన్న తల్లి అస్సలు చింత చింత వద్దు.
సరే గురు-
నువ్వు ఒక్క ఇప్పుడు నేను ఫోన్ పెట్టగానే శ్రీభాష్యం అని కొట్టు.
ఆ,
వారు ఎన్ అంటే వారు వారు చెప్పిన తర్వాతే నేను సుందరకాండ చదివాను, ఇంకా చదువుతున్నాను.
సరే.
నువ్వు ఒక్కసారి రేపటి నుంచే నాన్న
ఆ, చెప్పండి గురుగారు.
నిన్నేమని పిలవాలి నేను?
నన్ను ఆ, హాని అని నన్ని అని పిలవండి గురువుగారు. నా పేరు నందిబి కదా గురువుగారు.
నన్ను
నేను ఒక ఇది అప్పనపల్లి గురు అప్పనపల్లి ఊరుంది కదా గురుగారు మన దగ్గర.
అప్పనంపల్లి బాలబాలాజీ.
ఆ అక్కడికి వెళ్తేనేమో అక్కడ స్వామి వాళ్ళు వెలిసారు కదా గురువు గారు, వాళ్ళ అబ్బాయి అంటే పెద్ద అతనే.
అవును తెలుసు.
నేను ఎప్పుడెళ్ళి అతను దండం పెట్టుకుంటా ఉంటాను. అక్కడికి వెళ్తేనేమో ఇంకా నీ పేరు శ్రీ అని పెడుతున్నాను, నువ్వు స్వామి వారికి చాలా దగ్గరగా ఉంది అమ్మాయి అని చెప్పారు.
ఓ ష అవును.
మొన్న కూడా నేను అతను కాల్ చేశాను గురువు గారు. కాల్ చేసి ఇలా సా- ఇలా మాట్లాడడం లేదు నాతో అని చెప్పాను. చెప్తే దగ్గరున్న శివాలయానికి వెళ్ళమ్మని చెప్పారు. మొత్తం అంతా చెప్పుకుంటాను గురుగారు. జాబ్ రానప్పుడు కూడా బాధపడేదాన్ని, ఆయన దగ్గరికి వెళ్ళి జాబ్ వచ్చింది.
నాన్న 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 అన్నీ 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 అవుతాయి నాన్న. నువ్వు అసలు ఏ చింత వద్దు నాన్న. ఎందుకంటే ఆయన లోపల ఉండేటువంటి వాడు కదరా. దాని భగవద్గీతలో చెప్తారు, సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తస్మృతిర్జ్ఞానమపోహనంచ వేదైశ్చ సర్వై రహమేవ వేద్యో వేదాంతకృద్వేద విదేవ చాహం. ఇలా చెప్తే నీకు అర్థం కాదు, కానీ దాని అర్థం ఏమిటంటే ఎప్పుడూ లోపల ఉండేటువంటి వాడు, అందరి హృదయాల్లో ఉండేటువంటి వాడు, అందరికీ జ్ఞానాన్ని మరపుని గుర్తు చేసేటువంటి వాడు, అన్నీ అయినటువంటి వాడు పరమాత్మ ఆయనే. కాబట్టి నీకు ఆయనతో ఉన్న బంధం ఎప్పటికీ విడిపోయేది కాదు. మనందరం ఆయనలో అంశలం నాన్న. నువ్వు మాత్రం ఇప్పుడు ఫోన్ పెట్టగానే శ్రీభాష్యం అని కొట్టు.
సరే గురుగారు.
ని నిన్ను శ్రియా అనే పిలుస్తాను. శ్రీకాంతాయ కళ్యాణనధేనదేద్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అమ్మా
గురువుగారు
నాన్న నాన్న అందుకని నువ్వు చక్కగా చక్కగా అమ్మ నామం చేస్తూ ఉండాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం జపం చేస్తూ ఉంటే లోపల ఉన్నటువంటి కల్మషం అంతా, చీకటంతా దూరం అయిపోయి వెలుగు వైపు మనం వెళ్తాం. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. అంటే చీకటి నుంచి వెలుగు వైపు, అసత్యం నుంచి సత్యం వైపు, మృత్యువు నుంచి అమృతత్వం వైపు. అమ్మ అందుకని నువ్వు చక్కగా నామం చెయ్యి. అమ్మ నామం చెయ్యి, హరే కృష్ణ మంత్రం చెయ్యి.
సరే సరే గురుగారు
శ్రీభాష్యం అప్పలా మూడు పనులు చెప్తున్నాను నీకు. నువ్వు నామం నామం చేసేది ఒకటి హరే కృష్ణ మంత్ర జపం, రెండోది
చెప్పండి గురు. అది చేస్తాను గురుగారు, ఎప్పుడు చేస్తాను గురుగారు.
ఇప్పుడు అదొకటి, రెండోది ఈ లెఫ్టేనా ఇంకా ముందా చూడండి, ఈ లెఫ్టే అనుకుంటా, ఈ లెఫ్ట్. ఏ హరే కృష్ణ మంత్ర జపం ఒకటమ్మా. రెండోది వచ్చి శ్రీభాష్యం అప్పలాచార్యులు వారి వినడం, మూడోది వచ్చి మీరు సుందరాకాండ చదవడం. అమ్మా మర్చిపోవద్దు తల్లి.
సుందరకాండ అంటే నా దగ్గర ఏమీ లేదు గురువు గారు. సుందరకాండ చదవడం అంటే నా దగ్గర బుక్స్ ఏమీ లేవు గురువు గారు మరి.
బుక్కు లేదు కదా మరి ఇప్పుడు
ఆన్లైన్లో ఆన్లైన్లో.
ఇంకా ఆన్లైన్ తల్లి, తప్పదు ఆన్లైన్. నా దగ్గర బుక్ ఉంది కానీ మరి నీకు ఇవ్వలేనుగా, నువ్వు ఎక్కడో పూణేలో, నేను ఎక్కడో విజయవాడలో, అందుకని నాన్న స్ట్రైట్స్ అనుకుంటా సార్ తల్లి.
సరే
నువ్వు ఆన్లైన్లో సుందరకాండ మొదలుపెట్టేసే, ఎందుకంటే సుందరకాండ చాలా ప్రభావం, నా మాట కాదు, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్పారు, అది నిజం. దాని ఫలం కూడా పొందిన వాళ్ళని నేను చూశా. అమ్మా అమ్మా అమ్మ నాన్న ప్రశాంతంగా ఉండు తల్లి.
సరే గురువు గారు. సరే
నాన్న హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ.
సరే.